ఇంట్లో అంతా బామ్మ పుట్టినరోజు సందర్భంగా చాలా సందడి చేస్తూ ఉంటారు. ఇక మీనా ఫోన్లో వీడియో తీస్తూ వస్తుంది. సత్యం చూసి మీనా ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతాడు. మీనా సంతోషంతో ఇవాళ అమ్మమ్మ గారి పుట్టినరోజు అని మొత్తం వీడియో తీసి అమ్మమ్మ గారికి పంపించాలనుకుంటున్నాను మామయ్య అని మీనా అంటుంది. సత్యం సుశీలమ్మ నవ్వుతూ బాలు ఎక్కడున్నాడమ్మా, నేను ఇంట్లో ఉన్నా సరే పట్టించుకోకుండా ఎక్కడికి వెళ్ళాడు అని సుశీలమ్మ అడుగుతుంది. మీనా దిక్కులు చూస్తూ ఉంటే నా ఫోన్ కూడా రింగ్ అవుతుంది కానీ తీయడం లేదు అని సత్యం కూడా అంటాడు. వెంటనే ప్రభావతి అక్కడికి వచ్చి వాళ్ళ నానమ్మ పేరు చెప్పి సంతోషంగా మందు తాగుతూ ఉండి ఉంటాడు అని ప్రభావతి వెటకారంగా అంటుంది. సత్యం సుశీలమ్మ అలాగే షాక్గా చూస్తూ ఉంటారు. మీనా మనసులో మాత్రం బాధపడుతూ బామ్మకు నగలు కొనడానికి ఆయన ఎక్కడెక్కడ తిరుగుతున్నారో ఏమో అని మీనా మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే సమయంలో బాలు కార్ డ్రైవింగ్ చేస్తూ సుశీలమ్మ కోసం డబ్బులు కూడా పెడుతూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.